S D R news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
నన్ను గెలిపించిన ప్రతి కార్యకర్త రుణం తీర్చుకుంటానని, దర్శి ప్రజల కోసం శివన్న సిద్ధంగా ఉన్నాడని, ఎన్ని కూటములు ఏకమైనా రానున్న ఎన్నికల్లో గెలుపు నాదేనని వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు, దర్శి నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి అన్నారు. దర్శిలో తిరునాళ్లలో వైసీపీ నాయకులు ఏర్పాటు చేసిన విద్యుత్ ప్రభ పైన ఆయన మాట్లాడుతూ రెండు వేల ఇరవై తొమ్మిదిలో సీఎంగా జగనన్న, దర్శిలో ఎమ్మెల్యేగా నేను గెలిచి చూపిస్తామని తెలిపారు. దర్శిలో శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి తిరునాళ్ల సందర్భంగా స్వామివారి దర్శనం చేసుకుని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన విద్యుత్ ప్రభపై పాల్గొని డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ, నిన్న జరిగిన ఎన్నికల్లో శివన్నతో పాటు సిద్ధమని నాతో పాటు అడుగులు వేసిన ప్రతి కార్యకర్తలకి, నా అక్క చెల్లెళ్లకు, రైతు సోదరులందరికీ శిరస్సు వంచి మీ శివన్న నమస్కారాలు తెలుపుతున్నానన్నారు. గత తొమ్మిది నెలల ముందు నా విజయం కోసం వైసీపీ పార్టీ జెండాని భుజం మీద పెట్టుకుని నన్ను గెలిపించిన ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేస్తున్నా అన్నారు. పదిహేను సంవత్సరాల పార్టీ స్థాపించిన మన నాయకుడు, దమ్ము ధైర్యం సత్తా ఉన్న మాస్ లీడర్. ఇప్పటికీ ప్రజలు వస్తున్నారంటే వైఎస్ రాజశేఖర రెడ్డి మీద అభిమానంతో, వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న ప్రేమతోటి ప్రజలు ఆదరించడం జరుగుతుందన్నారు. ఎంతమంది ఎన్ని కూటములు ఏకమైనా రెండు వేల ఇరవై తొమ్మిదిలో సీఎం గా జగన్మోహన్ రెడ్డిని చేసుకుంటామని, మన నాయకుడికి అబద్దాలు చెప్పటం చేత కాదని, రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు అబద్దాలు చెప్పి మోసం మాటలు చెప్పి సీఎం అయ్యాడని, ఈసారి ఎన్ని మోసం మాటలు చెప్పినా ఎన్ని కూటమి పార్టీలు ఏకమైనా రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని, వైఎస్ జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతారని, దీనిని ఎవరూ ఆపలేరని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ మండల కన్వీనర్ వెనపూస వెంకటరెడ్డి, దర్శి మండల వైస్ ఎంపీపీ సోము దుర్గారెడ్డి, పలువురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.